ఉన్నారు. తాత్పర్యం, పక్కవాడిది కోరకుండా ఉండేవాడు మూడు కాలాల్లో ఆనందంగా ఉంటాడు, పక్కవాడిది కోరేవాడు మూడు కాలాల్లో దుఃఖంగా ఉంటాడు. కానీ లోకంలో ఏ ఇద్దరి అనుబంధంలోనైనా ఎవరెక్కువ లాభపడాలనుకుంటారు అంటే ఎవరికి వారే తామెక్కువ లాభపడాలి అనుకుంటారు. ఎవరికి వారే తామెక్కువ లాభపడాలి అనుకుంటే అది పక్కవాడి దాన్ని ఆశ ఆశించడమే కదా. ఎందువలన అంటే తనకు ఎక్కువ లాభం ఎలా వస్తుంది పక్కవాడికంటే? అమ్మేవాడైనా కొనేవాడైనా తను ఎక్కువ లాభపడాలి అని అనుకుంటున్నారు. ఎలా లాభపడతారు అంటే మార్కెట్లో ఉన్న రేటు కంటే తక్కువకి కొనుక్కోగలిగితే వాడు లాభపడతాడు, ఎక్కువకి అమ్మగలిగితే వీడు లాభపడతాడు. ఎక్కువకి అమ్మితే వాడి సొమ్ము వీడు తీసుకున్నట్టు, తక్కువ కొనుక్కుంటే వీడి సొమ్ము వాడు తీసుకున్నట్టు. అలా ఎవరికి వారే తాము ఎక్కువ లాభపడాలి అనుకుంటారు. కానీ తల్లిదండ్రులలో మాత్రం, గురువులో మాత్రం ఆ లక్షణం లేదు. తమ పిల్లవాడు అభివృద్ధిని సాధిస్తే తాము సాధించిన దానికంటే ఎక్కువ ఆనందపడతారు. తండ్రి ఎలా ఆలోచిస్తాడు? పుత్రాదిచ్చేత్ పరాజయం, పుత్రుడి నుంచి నేను అపజయాన్ని పొందాలి అంటే పుత్రుడే విజయం పొందాలి, మేమిద్దరం పోటీ పడితే అన్న స్థాయిలో ఆలోచిస్తాడు. గురువు శిష్యాదిచ్చేత్ పరాజయం ఆలోచిస్తాడు. కాబట్టి అటు తల్లిదండ్రులు కానీ ఇటు గురువు కానీ వీని యొక్క అభివృద్ధిని ఎక్కువ కోరుతున్నారు తమ యొక్క అభివృద్ధి కంటే. దాని తాత్పర్యం ఏమిటి అంటే ఖచ్చితముగా దైవత్వమే అది. ఎందువలన అక్కడ తండ్రి బిడ్డ అనే అనుబంధంలో తండ్రి ఎక్కువ లాభపడాలనుకుంటున్నాడా, కొడుకు ఎక్కువ లాభపడాలనుకుంటున్నాడా అంటే కొడుకు ఏమీ అనుకున్నా అనుకోకపోయినా కొడుకు ఎక్కువ లాభపడాలని తండ్రి అనుకుంటున్నాడు, అది దైవత్వం. తల్లి అనుకుంటోంది, అది దైవత్వం. దేవతలలో ఉండే ముఖ్య లక్షణం ఏమిటంటేనండి, దేవతలలో ఏ ఒక్కడు వరమిచ్చినా ఆ వరాన్ని తక్కిన దేవతలందరూ కూడా శిరసా వహిస్తారు, పాటిస్తారు. ఒక్కరిచ్చిన మాటని అందరూ అంగీకరిస్తారు. ఎందువలన? వారందరూ అందరూ కాదు, ఒక్కరే. అందుకనే దైవం ఒక్కటే అనడం. వేరువేరు ఆకారాల్లో వారు కనిపిస్తూ ఉన్నా అందరిలో ఉండే చైతన్యం ఒక్కటే కాబట్టి వారిలో ఏ ఒక్క వ్యక్తి వరమిచ్చినా దాన్ని తక్కిన దేవతలందరూ పాటించక తప్పదు, పాటిస్తారు.
అదే రాక్షసులైతే ఆలోచించండి. సినిమాలో విలన్ ఉన్నాడు అనుకోండి, వాడేం చేస్తాడు అంటే తానిచ్చిన మాటనే తాను అంగీకరించడానికి, అనుమతించడానికి, అమలు చేయడానికి అంగీకరించడు. ఉదాహరణకి ఎవరినో బంధిస్తాడు, హీరోతో చెబుతాడు, నువ్వు ఈ పని చేసుకొచ్చినట్లయితే నేను వీళ్ళని వదిలిపెట్టేస్తాను అని. వాడు వెళ్ళి పట్టుకొస్తాడు. అంతా అయిన తర్వాత నేనైనా సత్యహరిశ్చంద్రుడు నేను మాట తప్పకుండా ఉండడానికి వెళ్ళరా అని చంపేయడము, చంపుతానని ప్రయత్నం చేయడము చేస్తాడు. వాడు విలను, అంతే కదా. అలాగే రాక్షసులు తామిచ్చినటువంటి మాటను నిలబెట్టుకున్న వాళ్ళు ఎక్కడున్నారు? వారిలో కూడా దైవత్వం ఉంటేనే ఉన్నారు, లేకపోతే లేరు. ఒక బలిచక్రవర్తి అలా ఉన్నాడు. అలాగే ప్రహ్లాదుని యొక్క కుమారుడు విరోచనుడు అలా ఉన్నాడు, తామిచ్చిన మాటను నిలబెట్టుకోవడంలో. కానీ తామిచ్చిన మాటను తాము నిలబెట్టుకున్న తక్కిన రాక్షసుల్లో ఎవరైనా ఇచ్చిన మాటను వీడు నిలబెట్టడు కదా. కాబట్టి దైవత్వమునకు రాక్షసత్వమునకు ఉన్న భేదం అది. ఆ కారణంగా తల్లిదండ్రులు ఒకసారి ఆశీర్వదించారంటే, ఒకవేళ తండ్రి ఆశీర్వదించాడు అనుకోండి, తల్లి అంగీకరిస్తుంది, ఆమోదిస్తుంది, పాటిస్తుంది. తల్లి వరం ఇచ్చిందనుకోండి, తండ్రి కూడా ఆమోదిస్తాడు. అలాగా. అంతేకాదు, మనము పితరులను దేవతలుగా భావన చేయడం వలన పితరులు ఇచ్చిన వరాలను దేవతలందరూ ఆమోదిస్తారు. ఎంత రహస్యమో గమనించండి. ఈ పితృదేవతలు ఇచ్చినటువంటి వరాలు తక్కిన వాళ్ళంతా ఆమోదిస్తే పితృదేవతలు ఎలా ఇస్తారు వరాలు? నిరంతరం మన అభివృద్ధిని కోరుతారు. కాబట్టి వారు పితృదేవతలు.